Hi friends, welcome to our channel. Sita ఇంటికి రావటంతో, ఏంటి సీత నైట్ అంతా ఇంటికి రాలేదు, ఫోన్ చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళావు అని రామ్ నిలదీస్తూ ఉంటాడు. కస్టమర్స్కి నిన్న అందరికీ డెలివరీ చేసేసాను, చాలా బిజీ మామ, అందుకనే. సరే కానీ ఏంటి అత్త అలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు చలపతి అంటాడు, ఏం లేదమ్మా, టీచర్ గారు స్టేషన్ నుంచి తప్పించుకున్నారంట, వేరే స్టేషన్కి తీసుకువెళ్తూ ఉండగా అని చెప్పడంతో, అవునా ఎప్పుడు బాబాయ్ అని సీత అడుగుతూ ఉంటుంది. నిన్న నైట్ అట అని చెప్తూ ఉంటారు. ఇకప్పుడు రామ్ కూడా అంటాడు, చూసావా టీచర్ గారు ఎలా చేశారో, ఇలా పారిపోతారని అస్సలు అనుకోలేదు, ఏ తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయినట్టు అని చెప్పి అర్చన కూడా అడుగుతూ ఉంటుంది. ఏమో తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవటానికి పారిపోయారేమో అని సీత చెప్తూ ఉంటుంది. ఏ తప్పు చేయలేదని ఇన్నాళ్ళు వెనకేసుకొచ్చావు కదా, చూడు ఇప్పుడు మీ టీచర్ ఎలా చేసిందో, నిజంగా ఏ తప్పు చేయకపోతే పారిపోకూడదు, కోర్టులో వాదించి నిరూపించుకోవాలి అని చెప్తూ ఉంటుంది. ఆ నిరూపించుకోవటానికే పారిపోయారు, ఏం చేస్తారు మరి పాపం అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు చలపతి అంటాడు, అవును ఇలాగే మీ జనార్దన్ మామయ్య కూడా అలానే అంటున్నారు అని అనటంతో సీత అంటుంది, అయితే పోనీలే టీచర్ గారిని ఇంట్లో కొంతమంది అయినా నమ్ముతున్నారు అని సీత చెప్తూ ఉంటుంది. ఏదేమైనా మహాలక్ష్మి అత్తయ్యకే ముప్పు టీచర్ గారు పారిపోవటంతో అంటుంది. నాకెందుకు ముప్పు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరేమో అత్తమ్మని చంపింది ఆవిడే అని అరెస్ట్ చేయించారు, ఆవిడేమో నేను చంపలేదు అంటూ ఇప్పుడు పారిపోయింది, కాబట్టి ముప్పు మీకే కదా అత్తయ్య. నిజంగానే పోలీసులు అరెస్ట్ చేశారు కదా, ఏ తప్పు చేయకపోతే ఆవిడే నిజంగానే కోర్టులో వాదించుకోవాలి అని గిరి చెప్తూ ఉంటాడు. అవును మరి ఏ తప్పు చేయకుండా శిక్ష ఎందుకు అనుభవిస్తారు, అందుకని టీచర్ గారు పారిపోయి ఉండొచ్చు. నిజంగానే ఆవిడ హత్య చేసి ఉంటే ఖచ్చితంగా పోలీసులకి దొరుకుతుంది, అదే చెయ్యలేదు అనుకోండి అప్పుడు ఆవిడ ఎక్కడో అక్కడ దాక్కొని వచ్చి మహాలక్ష్మి అత్తయ్యని ఏదైనా చెయ్యొచ్చు. ఎందుకంటే కక్ష తీర్చుకోవటానికి కత్తి తీసుకొచ్చి పొడి చేయొచ్చు, లేకపోతే గన్ తీసుకొచ్చి షూట్ చేసేయచ్చు. మహాలక్ష్మి అత్తయ్య మీద కోపంతో ఏదేమైనా చెయ్యొచ్చు, అందుకనే ముప్పు మీకే అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. నేను ఎవరికి భయపడను, అంత సీను లేదు ఆ విద్యాదేవికి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చూద్దాం ఏదైనా జరగచ్చు అని సీత అంటుంది. అసలే మహాలక్ష్మి అత్తయ్య దృష్టిలో టీచర్ గారు పెద్ద క్రిమినల్ కదా, ఏదైనా చెయ్యొచ్చు అని భయపెడుతూ ఉంటుంది. ఇక అర్చన అయితే నువ్వు అనవసరంగా మహాలక్ష్మిని భయపెట్టకు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను భయపెట్టట్లేదు, నిజమే చెప్తున్నాను. మహాలక్ష్మి అత్తయ్య ఏ తప్పు చేసి ఉండకపోతే పర్వాలేదు, ఆవిడ ఏమీ చెయ్యదు. నిజంగా తప్పు చేసి ఉంటే కనుక అప్పుడు ఏమీ చెయ్యలేము మనము అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు గిరి అంటాడు, ఆవిడ కనిపిస్తే పోలీసులకి షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఇస్తారట. అందుకనే మాకు త్రిలోక్ గారు హామీ ఇచ్చి వెళ్ళారు, ఏమీ జరగదు అని చెప్పి. హామీది ఏముంది మామయ్య, ఏదైనా జరగచ్చు కదా, మహాలక్ష్మి అత్తే ప్రాణానికే ముప్పు అని భయపెట్టేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ కూడా చెప్తూ ఉంటాడు, అనవసరంగా పిన్నిని భయపెట్టకు అని కోప్పడుతూ ఉంటాడు. నేనేం భయపెట్టట్లేదు, మీ పిన్ని ఏ తప్పు చేయకపోతే పర్వాలేదు, ఏమత్తయ్యా మీరు ఏ తప్పు చేయలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. నాకేం అవసరం, నేను అలా కనిపిస్తున్నానా నీకు, నేనే తప్పు చేయలేదు అని చెప్తూ ఉంటుంది. జనా కూడా మహాలక్ష్మి ఎప్పుడు తప్పు చేయదని చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. ఏమో మామయ్య, అన్నీ మీకు చెప్పే చేస్తారా ఏంటి, చెప్పకుండా అయినా చెయ్యొచ్చు అని కావాలని చెప్తూ ఉంటుంది. నేను ఎవరికి భయపడేదాన్ని కాదు అని చెప్పి మహాలక్ష్మి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తర్వాత సీత వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేస్తుంది, శివకృష్ణ లలితకు. అక్కడ శివకృష్ణ లలిత బాధపడుతూ ఉంటారు, సుమతి జైలు నుంచి తప్పించుకున్నందుకు, ఇదంతా ఆ త్రిలోక్ చేసిన పనే అని బాధపడుతూ ఉంటారు. సుమతి ఎక్కడ ఉందో ఎలా ఉందో అని చెప్పి సీత ఫోన్ చేసి, ఏంటి నాన్న మీరు టీచర్ గారి గురించే ఆలోచిస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. చాలా బాధగా చెప్తూ ఉంటాడు. నాకు ఇంకొక విషయం కూడా తెలిసింది నాన్న, నాకు టీచర్ గారే సుమతి అత్తమ్మ అని తెలిసింది అని చెప్తూ ఉంటుంది. శివకృష్ణ షాక్ అయిపోతాడు. నీకెలా తెలిసిందమ్మా అని అడుగుతూ ఉంటాడు. నీ కూతురి నాన్న, ఆ మాత్రం తెలుసుకోలేనా, నువ్వు చెప్పలేదు కదా అందుకే నేనే తెలుసుకున్నాను అని అంటుంది. ఇకప్పుడు లలిత, సుమతి మా దగ్గర మాట తీసుకుందమ్మా, ఎవరికి చెప్పొద్దని, అందుకే చెప్పలేదు అని చెప్పటంతో అర్థమైందమ్మా, నాకు మీ పరిస్థితి అత్తమ్మ పరిస్థితి అర్థమైంది, అర్థం చేసుకున్నాను, మీరేం భయపడకండి, అత్తమ్మ నా దగ్గరే భద్రంగా ఉంది అని చెప్పడంతో శివకృష్ణ లలిత సంతోషపడుతూ ఉంటారు. నిజంగానా అని అడగటంతో అవును, నేనే భద్రంగా దాచిపెట్టాను, ఎలాగైనా సరే నిరూపిస్తాను, రెండు రోజుల్లో మహాలక్ష్మి అత్తయ్య బండారం బయట పెడతాను అని చెప్తూ ధైర్యం చెప్తుంది. అలాగేనమ్మా జాగ్రత్త అని అనటంతో మీరు అప్పటిదాకా ఈ విషయం ఎవరితో చెప్పొద్దు నాన్న, ఆఖరికి రామ్ మామకు కూడా చెప్పొద్దు, నిజం బయట పెట్టాక ఆధారాలతో సహా అప్పుడు చెబుదాం అని సీత మాట తీసుకుంటుంది వాళ్ళ దగ్గర. ఇక ఇంతలో రామ్ అక్కడికి వస్తాడు. సీత భయపడుతూ ఉంటుంది. మామ అన్నీ వినేశారా అని చెప్పి, ఏంటి సీత ఎవరితో మాట్లాడుతున్నావు, మా అమ్మ గురించి మాట్లాడుతున్నట్టున్నావు అని అడుగుతూ ఉంటాడు. అమ్మయ్య ఈయన వినలేదన్నమాట. ఏం లేదు మామ, అమ్మ నాన్నలతో మాట్లాడుతున్నాను, అత్తమ్మని బాధపడుతున్నారు తలుచుకొని, నాకు బాధగా ఉంది, దాని గురించే మాట్లాడుతున్నా అని చెప్పడంతో టీచర్ గారు ఇంత పని చేస్తారని అనుకోలేదు, అమ్మని చంపేసి పారిపోయారు, ఇప్పుడు కనిపిస్తే నేనే చంపేస్తాను, అంత కోపం వస్తుంది అని అనటంతో తప్పు మామ అలా మాట్లాడకూడదు అని సీత చెప్తూ ఉంటుంది. టీచర్ గారి మీద నీకు అంత నమ్మకం ఏంటి సీత అని అడుగుతూ ఉంటాడు.
కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. మామ, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, కన్న తల్లిని చంపేస్తాను అంటున్నావు, నీకు పునర్జన్మను కూడా ఇచ్చారు అని ఎలాగైనా నిరూపిస్తా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, సుమతి నిజంగానే వచ్చి నన్ను ఏదైనా చేస్తుందా అని ఆలోచిస్తూ ఉండగా అర్చన వచ్చి భుజం మీద చేయి వేస్తుంది. మహాలక్ష్మి చాలా దడుచుకుంటుంది. ఏంటి అర్చన, ముందలకు వచ్చి మాట్లాడొచ్చు కదా, సుమతి అనుకొని భయపడి సచ్చాను అని అనటంతో సుమతి విషయం నిజం బయట పెట్టేసి చెప్పేయచ్చు కదా, అప్పుడు ఈ టెన్షన్ ఉండదు అని ఐడియా ఇస్తూ ఉంటుంది. నిజం తెలిస్తే నన్ను అందరూ కలిసి చంపేస్తారు కదా అని అంటుంది. ఇక ఇంతలో రాకేష్ వాళ్ళ అమ్మ నాన్న కలిసి మహాలక్ష్మికి ఫోన్ చేస్తారు. పెళ్లి సంగతి ఏమైంది అని చెప్పి. మీరు పదే పదే నాకు ఫోన్ చేయొద్దు, నేను చూసుకుంటానని చెప్పాను కదా, ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ప్రీతి పెళ్ళి క్యాన్సిల్ చేసే ప్రయత్నంలో మీరు నన్ను ఫోన్ చేసి విసిగించొద్దు అని అనటంతో వాళ్ళు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. మీరు కనుక ఇది మిస్ అయ్యారు అంటే మీ ప్రాణాలు ముప్పు తప్పదు అని బెదిరిస్తూ ఉంటారు. అర్చన కూడా మాట ఇస్తూ ఉంటుంది. ఏమి జరగదని చెప్తుంది కదా మా మహా అని అనటంతో ఏదైనా జరిగితే ఆవిడతో పాటు మీకు కూడా నష్టమే అని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సీత అర్ధరాత్రి అందరూ పడుకున్నాక చీరల వ్యాన్ దగ్గరికి వచ్చి టీచర్తో సుమతితో మాట్లాడుతూ ఉంటుంది. అత్తమ్మ మీరు బయటికి రండి, అందరూ ఎవరి రూముల్లో వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు అని చెప్తూ ఉంటుంది. వద్దు సీత, చాలా రిస్క్ ఎందుకు, అంత ఎవరైనా చూస్తే మళ్ళీ రిస్క్ కదా, నేను ఇక్కడే ఉంటాను పర్వాలేదు, అన్నీ ఏర్పాటు చేసావు కదా అని అడుగుతూ ఉంటుంది. లేదత్తమ్మ, కాసేపు హాల్లోకి వచ్చి రిలాక్స్ అవ్వండి, టిఫిన్ తినేసి వెళ్ళండి అని బలవంతంగా సుమతిని తీసుకువెళ్ళి హాల్లో కూర్చోబెడుతుంది. ఇక టిఫిన్ తీసుకొచ్చి పెడుతుంది. తినండి అత్తమ్మ అని చెప్తుంది. ఇక తింటూ ఉండగా ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. సీత వాటర్ తేవటానికి వెళ్తుంది. ఇంతలో మహాలక్ష్మి కిందకి వస్తుంది. అక్కడ సుమతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సీత ఏం చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.